హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఒక ముప్పై నాలుగు వయసుతో మంచి శరీర పుష్టి కలిగిన రమ మగవాళ్ళ గుండెల్లో గుణపం పుట్టించేలా అందంతో చాలా అందంగా ఉంటుంది. తనకు భర్త తప్ప వేరే మగవాడితో ఎలాంటి సంబంధం లేదు. తన పది సంవత్సరాల సంసారంలో రాను రాను సుఖం తగ్గిపోయిందని, తనకు బలమైన కోరికలున్నాయని, మానసికంగా తనను తృప్తిపరిచే మగాడి కోసం చూస్తున్నానని చెప్పింది. ఇలా అడిగాక ఏ మగాడు కాదంటాడు? వెదుకబోయిన తీగ కాలికి తగిలినట్టు తానే కోరిక వస్తే కాదంటామా? సరే నేను తీరుస్తానులే మీ కోరిక అని వచ్చే సోమవారం రండి అంటే సరే అని సెలవు పెట్టి మరీ వెళ్ళాను. నేను వెళ్ళేసరికి రమ తలస్నానం చేసి సన్నటి బొడ్డుతో చాలా అందంగా ఎర్రగా బుర్రగా ఎర్ర జాకెట్ ధరించి పూల డిజైన్ చీరతో ఎంతో ప్రయత్నిస్తున్న తనతో టెన్షన్ కొట్టించినట్టు అనిపించింది. ఎత్తైన ఎదటి సంపదలు చాలా అందంగా ఉన్నాయి. ఒక పక్క భయం, మరోపక్క కోరిక కలిగి థ్రిల్ ఇస్తుంది. కాకపోతే తేడా వస్తేనే కొంపలు అంటుకునేది. తన ఎగిసిపడే ఎద చెబుతుంది తనకి నేను కావాలని. కొంతసేపటికి అవి నా సొంతం కాబోతున్నాయి అనే తలపు రాగానే కానీ తమాయించుకొని పలకరించాను. నన్ను సోఫాలో కూర్చోమని చెప్పి తాను వెళ్ళి నీళ్ళ గ్లాస్ తెచ్చి వణుకుతున్న చేతులతో ఇచ్చింది. నేను గ్లాస్ పక్కన పెట్టి తనని కూర్చోమని చెప్పి, తొందరేం లేదు, మనకి రాత్రి అంతా సమయం ఉంది, ఎల్లడిగా మనం చేసుకోవచ్చు, ముందు డిన్నర్ చేసి తర్వాత ఆలోచిద్దాం అన్నాను. డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటే తాను అటు ఇటు తిరుగుతూ సర్దుతుంది. తనే ఊగే అందాలతో చాలా అందంగా కనిపిస్తుంది. వంటగదిలోకి వెళ్ళాను. ఏమన్నా సహాయం కావాలా అండి అంటూ తనలో టెన్షన్ పెరిగిపోయింది. అయ్యో మీరెందుకొచ్చారండి, కిచెన్లో నేను తీసుకొని వస్తాను, మీరెళ్ళండి, నేను ఏమీ కొరుక్కు తినను రమా, నిన్ను భయపడకు అని చిన్నగా కన్ను కొట్టాను. నీళ్ళ కోసం అని వచ్చాను, ఈ లోపల నీ అందం చూస్తూ మర్చిపోయాను అని గ్లాస్ తీసుకోబోతున్న తన నడుమును తడిమా. అంతే, తాను ఏదో కరెంటు షాక్ కొట్టినట్టుగా వణికిపోయింది. ఇదేంట్రా బాబు, ఇంకా ఏం జరగలేదు అప్పుడే వణికిపోతుంది అనుకున్నాను. నేను ముభావంగానే ఉండడం చూసి తాను సారీ అండి, చాలా టెన్షన్ ఉంది నాకు, అందుకే కాలు చేతులు ఆడడం లేదు అంది. మొదటికే మోసం వచ్చేలా ఉందని పర్లేదు నేను అర్థం చేసుకోగలను లేండి అని వెళ్ళి సోఫాలో కూర్చున్నాను. తాను నా ఎదకు సోఫాలో కూర్చొని చేతులు నలుపుకుంటూ ఇంకా ఏంటి అండి అంది.
అడిగితే తడవుగా నేను వెళ్ళి తన పక్కన కూర్చొని తన చేతిని నా చేతుల్లోకి తీసుకొని, ఎందుకండి అంత టెన్షన్ పడుతున్నారు? మీకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, దానికి నా హామీ, మీరు ప్రశాంతంగా ఉండండి అని నేను చూసుకుంటాను. చెబితే నమ్మరు కానీ ఈ ఎర్ర చీరలో భలే అందంగా ఉన్నారండి, ముట్టుకుంటే కందిపోయేలా ఉన్నారండి, నమ్మండి. ఇంతలో రమ తల ఆడిస్తూ నాది అదే కదండి బాధ, కుందిపోతానేమో అని ముట్టుకోవడమే మానేశాడు నా మొగుడు. అదే ఛాన్స్ రా అనుకొని ఇప్పుడు రంకు మొగుడొచ్చాడుగా, కదిలేయబోతున్నాడులే నలిపేస్తాడు అని తన చేతిని గట్టిగా నొక్కి వదిలా. తన కళ్ళల్లోకి చూస్తూ తనతో కబుర్లు చెప్పాను. తన బుగ్గలు చాలా ఎరుపెక్కి ఉన్నాయి. ఆలస్యం అమృతం విషం అని పట్టుకున్న తన చేతిని ముద్దులు పెట్టాను. ఈసారి జంకు అనపడలేదు. అబ్బా దారికొచ్చింది పిట్ట అనుకున్నాను. వచ్చిన తన తలని ఎత్తిపట్టి వంగి తన బుగ్గ మీద ముద్దు పెట్టాను. అంతే, ఒక్కసారిగా సిగ్గు పడింది. అలా దగ్గరికి తీసుకొని చేతుల మీద, నడుం మీద, తన చెంపల మీద, అలాగే తన బుగ్గల మీద అన్ని అన్ని రకాలుగా ఎక్కడ పడితే అక్కడ ముద్దు ఇచ్చాను. తను చాలా సిగ్గుపడుతూ ఉంది. సిగ్గుపడుతూనే నాకు కోఆపరేట్ చేస్తుంది. అలా ఇద్దరము ఒక మైకంలోకి వెళ్ళిపోయాము. చాలాసేపు ముద్దులాడాను. తర్వాత తనని పట్టుకోరాని చాట పట్టుకున్నాను. అలాగే పట్టుకొని నెమ్మదిగా లాగాను. లాగిన తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళాము. వెళ్ళి అక్కడ కూర్చున్నాము. తను కూర్చోబెట్టి నీకు నాతో ఇష్టమేనా అని అడిగాను. తను ఇష్టం కాబట్టే కదా నిన్ను రమ్మన్నాను. నా మొగుడు ఏం చెయ్యట్లేదు, అందుకే కదా నిన్ను పిలిచాను. నాకు ఆ కోరికలు చాలా ఉన్నాయి, కానీ నా కోరికలు తీరట్లేదు మా భర్తతో. అందుకనే నిన్ను ఇలా రకంగా రమ్మని కోరాను. అయితే సరే, నీ కోరిక నేను తీరుస్తాను. ఇంత అందమైన పిల్లాన్ని పెట్టుకొని వాడు ఏం చేయకుండా ఉంటే ఎలా? సరేలే, ఏదోలే నేను చేస్తాను, నిన్ను చాలా సుఖపెడతాను అని చెప్పేసి అన్నాను. అలా తనని ముద్దులతో ముంచెత్తేసాను. ఆ ముద్దులతోనే తను చాలా కృంగిపోయింది. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలా చాలాసేపటి తర్వాత మేమిద్దరం ఇంకా ఆ పని కానించాము. తాను చాలా రోజులైంది ఇలా సంతృప్తి పడక, కానీ నీ వల్ల నాకు ఇది దక్కిందని అలా ఆనంద బాష్పాలు వచ్చాయి. అయ్యో అలా ఏం లేదు, నాకు కూడా సుఖంగానే ఉంది. నా కోరిక నువ్వు తీర్చావు, నీ కోరిక నేను తీర్చాను. మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఇవాళ ఇలానే చేసుకుందాం, నువ్వేం టెన్షన్ పడకు, నీ భర్త ఇవ్వలేని సుఖం నేను ఇస్తాను అని చెప్పేసి అన్నాను. తాను కూడా నా కౌగిట్లో అలాగే వాలిపోయింది. అలా రెండు మూడుసార్లు పని అయిపోగొట్టేశాము. ఇక బాగా అలసిపోయాము. తను నా నుదుటి మీద ముద్దు పెట్టింది. అదొక పెద్ద కాంప్లిమెంట్ మగాడికి. విజయ దరసతో నిద్రపోయాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.